జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద ఎక్కువ దరఖాస్తులు స్వీకరించే విధంగా మున్సిపల్ పట్టణ ప్రాంతాలపై ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద లబ్ధి చేకూర్చేందుకు బాగా కృషి చేసిన ఆర్డీఓలు, నలుగురు తహసీల్దార్లు, నలుగురు ఎంపీడీఓలు, నలుగురు గ్రామ పంచాయతీ కార్యదర్శులను సన్మానించనున్నట్లు తెలిపారు. ఈ నెల 13న జిల్లా స్థాయిలో జాతీయ కుటుంబ ప్రయోజన పథకంపై నిర్వహించే సమావేశంలో ఈ మేరకు ఉత్తమ ప్రతిభ కనబర్చిన ఉద్యోగులను సన్మానిస్తామని చెప్పారు. శనివారం ఆమె వివిధ అంశాలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో ఇప్పటి వరకు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం కింద 6,000 దరఖాస్తులను ప్రభుత్వానికి పంపించడం జరిగిందని, మరో 4,000 దరఖాస్తులను పంపించగలమనే ఆశాభావాన్ని ఆమె వ్యక్తం చేశారు. గడిచిన 7-8 సంవత్సరాలలో జిల్లాలో 42,000 మందికి పైగా చనిపోయినట్లు తమ దగ్గరున్న లెక్కల ప్రకారం తెలుస్తున్నదని, ఇందులో కుటుంబ పెద్ద చనిపోయిన దరఖాస్తులను గుర్తించి వారి కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించేలా అధికారులు దృష్టి పెట్టాలని చెప్పారు. ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాలలో ఈ పథకం కింద ఎక్కువ దరఖాస్తులు వచ్చాయని, మున్సిపల్ పట్టణ ప్రాంతాలలో దరఖాస్తుల సంఖ్య తక్కువగా ఉందని, అందువల్ల మున్సిపాలిటీలలో దరఖాస్తుల స్వీకరణపై ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ నెల 6న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన ముసాయిదా పోలింగ్ కేంద్రాలు, ఓటరు జాబితాలు ప్రచురించాలని, 6 నుండి 8 వరకు అభ్యంతరాల సేకరణ, 9న అభ్యంతరాల పరిష్కారం, ఈ నెల 10న తుది జాబితా ప్రచురించాలని జెడ్పీసీ ఈవో శ్రీనివాసరావు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించిన నియమ నిబంధనలపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. Miryalaguda sub collector Narayana Amit, revenue అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జెడ్పీసీఈఓ శ్రీనివాసరావు, ఆర్డీఓలు అశోక్ రెడ్డి, రమణారెడ్డి, శ్రీదేవి, డిఆర్డీఏ శేఖర్ రెడ్డి తదితరులు మాట్లాడారు.